మీ పేరమ్మా?
సరస్వతి.
సారీ, సరస్వతి గారు.
సరస్వతి.
సరస్వతి గారు చెప్పండి, అసలు ఆ రోజు ఆ, బయలుదేరడానికి గల కారణాలు ఏంటి? ఎప్పుడు బయలుదేరారు? ఆ, ట్రైన్కి వెళ్ళాలనుకున్నారా లేకపోతే బస్కి వెళ్ళారా?
ఎప్పుడు బస్సుకే వెళ్ళేది.
ఓకే.
మేము మొబైల్ ఫోన్ కొనింటికి కొత్తది, పాపకు మొబైల్ లేకుండే, ఫెస్టివ్ ఉంది బట్టలు తీసుకొని మొబైల్ తీసుకొని వెళ్తా అని ఫ్రైడే నైట్ పది గంటలకు వచ్చింది.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
సాటర్డే సండే ఉంది, మండే మార్నింగ్ ఎప్పుడు నేనే పంపించేదాన్ని. నేను తాండూరులో ఉంటాను, నేను మదర్ని కాదు, నేను పిన్నిని.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే పిల్లలు నా దగ్గరే ఉండేవాళ్ళు, నన్నే అమ్మ అని పిలిచేవాళ్ళు.
ఓకే.
నేనే చదివించుకుంటుంటే నా దగ్గరనే ఉంటుండే, నేనే పంపిస్తుంటే నేనే తీసుకొచ్చుకుంటుంటే.
ఓకే.
ఎప్పుడు పంపించేలాగా ఆ రోజు ఐదు గంటలకు బస్కు ఆటోకి ఎక్కించాను.
ఉమ్.
ఆమెను బస్ ఎక్కి బస్ ఎక్కిన మమ్మీ నేను దిగాక ఫోన్ చేస్తా అన్నది.
ఉమ్.
మళ్ళీ ఎన్నిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అంటే అందులోనే ఇంత ఘోరం జరిగిపోయింది.
ఆ, ఓకే. అంటే అఖిలారెడ్డి గారి ఫాదర్ గారు ఏం చేస్తుంటారు? మా తండ్రి.
ఫాదరు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు, వీళ్ళని ఏం పట్టించుకోడు.
ఓకే.
నా హస్బెండ్ కూడా ఇండియన్ నేవీలో ఉండే.
ఉమ్.
టూ థౌజండ్ ఫైవ్ సునామీ వచ్చినప్పుడు ఆయన డ్యూటీలో ఆన్ డ్యూటీలోనే ఆటో వచ్చి చనిపోయాడు.
అయ్యో.
నాకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ బాబున్నాడు.
ఓకే.
తర్వాత వీళ్ళకి ఫాదర్ లేడని ఇద్దరు పిల్లలు, ఈ పాపకి అన్నున్నాడు, బీటెక్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఆ బాబుని పాపని అందరినీ నేనే చూసుకునేది, నా దగ్గరనే ఉండేది పాప.
ఓకే. ఎంతవరకు చదువుకున్నారు? ఎక్కడ చదువుకున్నారు అనేది?
పాప టెన్త్ వరకు తాండూరులో చదివింది, ఇంటర్ బస్పల్లి చదివింది,
ఉమ్. ఓకే.
అగ్రికల్చర్ బిఎస్సి నాగ్పూర్లో ఫోర్ ఇయర్స్ చేసింది.
ఉమ్.
త్రీ మంత్స్ బ్యాక్ ఇక్కడ గచ్చిబౌలి ఐఐఆర్ఎన్లో జాయిన్ చేసాం. ఈ టూ ఇయర్స్ చదువుకుంటాం మమ్మీ, నేను ఇంకా చదువుకుంటా అంటే మేము సరే అని జాయిన్ చేసాం.
ఉమ్.
త్రీ మంత్స్ బ్యాకే జాయిన్ చేసాం.
అంటే ఇక్కడ అందరూ చెప్తున్నారు ఏంటనంటే క్లవర్ స్టూడెంట్, చదువులో చాలా చురుకుదనం ఉందని చెప్పేసి.
రిస్క్ మేనేజ్మెంట్ అన్నారు.
ఉమ్.
మా మమ్మీ ఈ టూ ఇయర్స్ నేను చాలా కష్టపడి చదువుతానని, ఈ మొన్న దీపావళి కూడా రాలేదు.
ఉమ్.
నేను చదువుకుంటున్నాను, నేను ఇక్కడికి వస్తే టూ డేస్ వస్తే కూడా రాయడం చదవడం, నాకు మొబైల్ నేను పంపిస్తానంటే నేను డిస్టర్బ్ అవుతాను, నేను చదువుకొని నేను ఫ్రైడే అయితే అయిపోతే ఎగ్జామ్స్ నేనే వచ్చి తీసుకెళ్తానని చెప్తే సరే అన్నాను.
ఉమ్. ఉమ్.
ఇంకా నైట్ బయలుదేరి వచ్చింది. టూ డేస్ ఉన్నది, మండే మార్నింగ్ నేనే పంపించేసాను.
ఉమ్. అంటే ఈ ప్రమాదం జరగక ముందు మీరే వెళ్ళి తోలొచ్చారా మేడం?
మేమే తీసుకొచ్చేవాళ్ళం, నేనే పంపించేదాన్ని. నేను తాండూరులో ఉంటాను, పాప కూడా నాతో పాటే ఉండేది.
ఉహు.
అంతే.
ఈ యాక్సిడెంట్ జరగడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు?
రోడ్డు, లారీలు, ట్రక్కులు ఇవన్నీ డ్రింక్ చేసి డ్రైవింగ్ చేస్తారు.
ఉమ్. ఓకే.
అతి స్పీడ్ వల్ల, డ్రింక్ వల్ల
సో అయితే ఇక్కడ తాండూరు మండలంలోనే దగ్గర దగ్గర ఒక పదకొండు మంది అయితే చనిపోవడం జరిగింది ఈ మండలానికి సంబంధించిన వాళ్ళు. సో ఈ రోజే ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్క ఇంటిని విజిట్ చేసి ఆ వారు వచ్చి సంతాపం తెలియజేయడం జరిగింది. మీ ఇంటికి కూడా వచ్చారు. సో ఎమ్మెల్యే గారు ఏం భరోసా ఇచ్చారు మీకు? ఎంత ఏ హామీ ఇచ్చారు?
మా బాబుకి జాబ్ ఇస్తామన్నారు, ఇక్కడనే జాబ్ ఇస్తాం.
ఓకే.
మా బాబు కూడా యూకే వెళ్ళడానికి జనవరిలో వెళ్తానని అంత ప్రిపేర్ అయిపోయాడు.
ఉమ్,
ఇంకా బాబు మా పరిస్థితి చూసి నేను వెళ్ళలేను, నాకే హెల్ప్ చేయండి అని అడిగాము.
ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా చేస్తామని చెప్పారు.
అదే స్టడీ అయిపోయిన వెంటనే పెళ్లి చేయాలి అన్న ఆలోచన కూడా ఉందండి.
లేదండి, మేము ఇంకో టూ ఇయర్స్ జాబ్ కొనసాగిస్తుండే, తర్వాతనే పెళ్ళి.
ఓకే.
ఇప్పుడైతే ఆలోచన లేకుండా చదువుకోవాలి, చదువుకొని వాళ్ళు టూ ఇయర్స్ జాబ్ చేయాలి పీస్ఫుల్గా, తర్వాతనే పెళ్లి గురించి ఆలోచించాం.
ఆహా. ఉమ్. అంటే ఇంట్లో ఎలా ఉండేవారు అఖిల గారు?
చాలా మంచి అమ్మాయి, నెమ్మదస్తురాలు, అస్సలు బాధ లేకుండా ఎలాంటి ఆటంకం లేకుండా పెంచింది.
ఉమ్,
అది అడగక ముందే నేను అన్ని కొనిపెట్టేదాన్ని, ఏమి అడిగేది కాదు.
ఉమ్,
ముందే నేను నాకు అమ్మాయి అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకు అమ్మాయి అంటే అమ్మాయిని వదిలి ఇప్పుడు ఉండలేకపోతున్నా.
ఉమ్. బాధపడకండి.
నేను అడిగానా మమ్మీ నువ్వెందుకు తెస్తే అంటుండే. ఆ అమ్మాయి అయితే ఏది నోరు తెరిచి అడిగేది కాదు. నేను అంత అల్లారు ముద్దుగా పెంచిన, తండ్రి లేడని నేను చాలా జాగ్రత్తగా పెంచిన.
అంటే ఆ, అమ్మాయికి సంబంధించిన ఫీజెస్ కానీ ప్రతి ఒక్కటి మీరే చూసుకునే వాళ్ళ మేడం?
అక్క నేను ఇద్దరం కలిసి చూసుకునే వాళ్ళం. అక్క అగ్రికల్చర్ చేస్తుంది, ఇద్దరం కలిసి ఈ ఈ స్టడీకి ఇద్దరం కలిసి కట్టాము.
ఉమ్,
ముందంటే ఆమెనే కట్టింది.
ఉమ్,
ఈ స్టడీ ఎందుకు ఆపుదాము, ఈ టూ ఇయర్స్ ట్వెల్వ్ ల్యాక్స్ అంటే సరే సిక్స్ సిక్స్ ల్యాక్స్ కట్టి చదివిద్దామని మొన్నటి వరకు సెవెన్ ల్యాక్స్ కట్టాము.
ఓకే.
మొన్న ఎగ్జామ్స్ రాసి వచ్చింది.
ఉమ్. సో మేడం, ఇది జరిగింది ఏదో జరిగిపోయింది, మనం పోయిన ప్రాణాన్ని వెనక్కి తీసుకురాలేము. సో మీరు ఎలాంటి సహాయం ఏమైనా కోరుకుంటున్నారా, లేకపోతే ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా గవర్నమెంట్కి కానీ ఏమైనా?
గవర్నమెంట్కి చెప్పాలనుకుంటున్నాము, రోడ్లు సరిగ్గా లేవు, హై స్పీడ్ వల్ల కూడా ఇలాంటి పొరపాట్లు జరుగుతున్నాయి.
ఉమ్, అవును.
పెద్ద పెద్ద వెహికల్స్ చాలా స్పీడ్ లో ఉంటే జనాలు భయపడాల్సిందే. మేము రెగ్యులర్ గా సిటీ వెళ్తుంటాము, మేమైతే భయపడుతూనే వెళ్తాం, భయపడుతూనే ఉంటాం. ఆ రోడ్లు బాగలేవు, డ్రైవింగ్ మంచిగా లేదు, అంత ర్యాష్గా ఉంటది.
ఉమ్.
మేము ప్రభుత్వాన్ని కోరుకునేది అంతే, మాలాంటి కష్టాలు ఇక మీదట ఏ కుటుంబానికి రాకూడదు, ఎవరు ఇంత బాధపడకూడదు, ఇలాంటి ఇన్సిడెంట్స్ అసలు జరగరాదని కోరుకుంటున్నాను నేను.